Hi guys, welcome back to Koya Pradeep vlogs. వీళ్ళు వచ్చేసి మన బండికి అయితే కిరాయి అయితే తగిలింది గైస్. వచ్చేసి కిరాయి ఏంటంటే మొక్కజొన్న పొట్టలు అయితే బయటకు అయితే తోలాలా అనేసరికి కూలీలు అయితే ముందుగా వెళ్ళిపోయారు. నేనైతే బయలుదేరిన పొద్దునే అనమాట, ఇది మార్నింగ్. ఈ చేను వచ్చేసి అదే గైస్, దగ్గర దగ్గర మూడు ఎకరాలు అయితే ఉంటుంది. కూలీలు ఆరుగురు అయితే వచ్చారు. మొక్కజొన్న కంకులు ఇక్కడ ఎక్కడ పక్కన పోయొచ్చుగా అనుకుంటే, ఎందుకంటే ఈ మొత్తం గేదెలు తిరిగే ఏరియా గైస్. ఈ మొక్కజొన్న కంకులు విరిసిన వాళ్ళే ఇవి అయితే మొక్కజొన్న పొట్టలు కూడా ఎత్తడానికి అయితే వచ్చారు. వాళ్ళు ఆరుగులే. వాళ్ళతో పాటు ఇంకా ఈ మూటలు ఎత్తడానికన్నా ఇద్దరు అని వస్తారేమంటే రాలేదు. ఇది మా అత్తయ్య అనమాట, సేనామ.
పడేసేది మొత్తం ఇటు పడేసి.
ఇంక వాళ్ళే ఇద్దరు మోస్తున్నారు. ఇంక నేను ట్రక్కులో నుండి అయితే మొక్కజొన్న పొట్టలు అయితే ట్రక్కులో అయితే పోసి సంచులు అయితే వాళ్ళకి ఇస్తున్నా. ఈ మగవాళ్ళు రాకపోవడం వల్ల ఇంక మా అత్తయ్య కూడా మోయాల్సి వచ్చింది. కూలోళ్ళు అయితే ఎత్తుతున్నారు పొట్టలు సంచుల్లోకి. వాళ్ళు తెచ్చి అయితే ట్రక్కులో పోతున్నారు. నేను ట్రక్కులో పోసి సంచులు అయితే వాళ్ళకి మళ్ళీ అందిస్తున్నా. ఇది ఫస్ట్ లోడ్ గాయస్, లోడ్ అయితే అయిపోయింది. ఇదైతే ఇక్కడైతే పోయామన్నమాట. ఎందుకంటే ఇది శివరాత్రి వచ్చింది కదా గాయస్, పండగ వస్తుంది. ఇంకా మా సైడ్ అయితే ఆవులు అయితే వదిలేస్తారు ఈ పండగకి. ఇక్కడైతే పొట్టలు అయితే పోయాం బయట ఎక్కడన్నా ఫెన్సింగ్ ఉన్న చోట, మామిడి తోటలు కానీ పామాయిల్ తోటలు కానీ కొద్దిగా ఏదైనా కంచె ఉన్న చోట అయితే పోయమన్నారు. అంటే మాదే మామిడి తోట అయితే ఉంది, మామిడి తోటలో అయితే పోద్దామని అయితే ఇక్కడ నుంచి అయితే తీసుకెళ్తున్నా. దగ్గర దగ్గర కొద్దిగా రెండు మూడు కిలోమీటర్లు అయితే ఉంటుంది.
ఈ ఎక్కడ మొగ గోతులు అక్కడ మంచిగా పోవట్లేదు బండి.
ఈ గోతుల్లో ఇటు అటు తప్పించుకుంటూ వెళ్ళేసరికి కొద్దిగా టైం అయితే పట్టుద్ది అనమాట.
ఈ అమ్మ ఇది.
ఆడ వెళ్ళి అయితే పామ మా మామిడి తోటలో అయితే పోసేసి రావాలా.
బడేలు బడేలు బడేలు.
అది ఎక్కడన్నది కూడా చూపిస్తా మీకు. ఇక్కడ నుంచి కొద్దిగా లాంగ్ అనమాట. నాకు మినిమం రోడ్డు ఎక్కడానికి పదిహేను నిమిషాలు పట్టేటట్టుంది ఈ గోతుల్లో. మరి పైగా పొట్టలేమో కొప్పు పోసేసినాం. అవి పోసేసిన వల్ల ఇటు అటు ట్రక్ ఊగుతూ ఉంటే అవి ఏమో ఇటు అటు బయట కురుకుతున్నాయి జారిపోయినట్టు. బాగా నుడుపు ఉంటాయి కదా గాయస్ పొట్టలు అయితే, అవి ఏమో జారిపోయి ఉరుకుతున్నాయి, కింద పడిపోతున్నాయి. ఇంక నేను ఇంక మరీ మెల్లిగా వెళ్ళాల్సి వస్తుంది. ఇంక రోడ్డు ఎక్కేసరికి చాలా టైం అయితే పట్టుద్ది. ఎదరనమాట రోడ్డు. ఈ దిబ్బ ఎక్కితే అటుపక్క అయితే రోడ్డు, రోడ్డు ఎక్కిపోతే ఇంక దగ్గరే అనమాట. ఇక్కడే కొద్దిగా అయితే బాగా టైం తీసుకుంటుంది గోతులు కాడే. పొట్టలేమో ఇటు అటు జారిపోతూ ఉన్నాయి, గబగబ వెళ్ళడానికి అయితే లేదు. మళ్ళీ టిప్ అయితే అసలు తక్కువగానే పోసుకొని రావాలి పొట్టలు. ఈ గోతుల్లో పడిపోతున్నాయి ఎక్కడ పొట్టలు అక్కడే. కొద్దిగా ట్రక్కు సమగా పోసిపిచ్చి పట్టుకొచ్చేయాలి, లేకపోతే మొత్తం పోయేటట్టే ఉంది. కనబడేది రోడ్డు, మనం అక్కడ వెళ్తే ఇంకా జమ్మున వెళ్ళిపోవచ్చు. జమ్మున వెళ్ళిపోతే మళ్ళీ అక్కడ కొద్దిగా బాగోదు రూటు, తోట దగ్గర బాగుంటుంది. అక్కడ నుంచి మళ్ళీ ఇంకా నిదానంగానే పోవాలి మళ్ళీ అక్కడ కూడా. వీడియో బాగా లెంత్ ఎక్కువైపోయేటట్టుంది గైస్, అందుకే కొద్దిగా ఫాస్ట్గా ఫార్వర్డ్ అయితే చేసిన. ఈ అది కటింగ్ తిరగంగానే రోడ్డు ఉంటుంది, రోడ్డు ఎక్కేస్తే జమ్మునైతే కొట్టేయచ్చు.
ఇదే గైస్ మా మామిడి తోట అయితే. ఇక్కడ అయితే తీసుకొచ్చి అయితే పోస్తున్నా. చుట్టూరు కంచె ఉంటుంది, మనకి ఆవులు కానీ గేదెలు కానీ ఏవి కూడా రావు. అట్లానే ఇక్కడైతే కొద్దిగా మనకు కొద్దిగా కాపలా ఉన్నట్టు కూడా ఉంటుంది కాబట్టి ఇక్కడైతే తెచ్చి పోస్తున్నాం. అంతకుముందు అయితే మూడు ట్రిప్పులు అయితే తెచ్చి పోసినాను. ఇది నాలుగో ట్రిప్పు. అప్పుడు వీడియో తీయలేదు, <laughs> మళ్ళీ మర్చిపోయి ఉండి ఇప్పుడైతే వీడియో తీస్తున్నా. ఇక మూడు ట్రిప్పులు అయితే తెచ్చి అక్కడ పోసినా అనమాట. కొద్దిగా ఆరబోసినట్టు సాపు పోసేస్తున్నా. దాని తర్వాత వాళ్ళే మిల్లర్ పెట్టుకునేటప్పుడు కూలోళ్ళని పెట్టుకునే ఇద్దరిని వాళ్ళే ఎత్తించుకొస్తారు. మేమైతే అలా సాపుగా అయితే పోయమన్నారు. కుప్ప అయితే పోయొద్దు అనేసరికి అట్లా అయితే పోస్తున్నాం. వెనక డోర్ తీసేద్దాం. డోర్ తీసేస్తే ఇంకా వెళ్ళి హైడ్రాలిక్ అయిపోతే అదే అయిపోద్ది, పోసేది.
అయితే తీయాలి. సాఫ్గా.
ఇంకొక లాస్ట్ ట్రిప్ అయితే ఇది గైస్, ఇది లాస్ట్ ట్రిప్. ఇంకా ఇంతటితో అయిపోయింది అనమాట. చేను కూడా మొత్తం అయితే మోసేసారు కూలోళ్ళు. ఇంకా మధ్యాహ్నం టైం కూడా దాటిపోయింది వాళ్ళది కూడా. దాటిపోయేసరికి ఎక్స్ట్రా కూలి కూడా అడిగారు. అడిగితే చేను వాళ్ళు అయితే ఇస్తామన్నారు.
ఎదరా
అట్లానే దగ్గర దగ్గర ఇప్పుడైతే టైం వచ్చేసి నాలుగు అవుతుంది.
ఇంకేంటి సంచులు లేవడా అయిపోయినట్టే.
ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మనం కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మళ్ళీ.